ഓം ഗംഗണമതേ നമ ഐം സരസ്വത ശ്രീമാത്രേ നമ കീം കീം മഹാകാലിതായ നമ ഓം നമ ശിവായ ഗുരുവൈ നമ ദുദുർഗായം ദാത്രേയാദേവീ സർവൂതീഷ മാത്രൂപേ സംസ്ഥിത നമസ്തയൈ നമസ്തൃ നമസ്തൃൈ നമോ നമ കീം കൃഷ്ണായ ഗോവിന്ദയ ഗോപീജനവല്ലായ ശ്രീകൃഷ്ണ പരബ്രഹ്മണയജ്യോതിഷേ നമ ജയ ഗുരുദത്തേ നമ യൂട്യൂബ് പ്രേക്ഷകൾക്കൊടു നമസ്കാരമന്ത് పాలపర్తి గురునాశ జ్యోతి వాస్తవ సిద్ధాంతిని మీకంతా కూడా గోచారచ గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార చక్రవశాత్తు మీకంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రంలో ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ధనస్సు రాశుల అంతా కూడా చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ఇదంతా కూడా గ్రహ యుద్ధంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా డిసెంబర్ నెలలో మనకి ఏడు ఎనిమిది తారీఖు రోజున మనకి అంగారకుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ధనసరాశిలో ప్రవేశం చేయడం ప్రధానంగా మరియు అంగారకుడు రవి భగమనుడంతా కూడా ఈ యొక్క డిసెంబర్ నెల పద్దెనిమిదో తారీఖు రోజున మనకంతా కూడా అంగారకుడు ధనసరాశిలో ప్రవేశం చేయడం మరియు రవి భగవనుడు కూడా ఆ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రవేశం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు రవి తర్వాత శుక్రుడు బుధుడు అంతా కూడా డిసెంబర్ నెలలోనే ఈ యొక్క కలయికతోటి యుతితోటి తోటి అంతా కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూనే ఇక్కడ బృహస్పతి యొక్క శుభ దృష్టి అంతా కూడా స్వరాశి అయిన ధనసరాశి మీద పడడం వల్ల సమతపత దృష్టి అనేది ఉంటుంది ఐదో తారీఖు రోజున ఈ యొక్క బృహస్పతి అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు రోజు నుంచి ఈ యొక్క అతిచారం నుంచి తిరోగమనంలో అంతా కూడా ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం చేయడం మళ్ళీ జూన్ పద్నాలుగో తారీఖు దాకా అక్కడ స్థిరంగా ఉంటారు ప్రధానంగా బృహస్పతి యొక్క శుభవీక్షణ అనేది ఉంది కామున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ చతురగ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది మరి ఈ యొక్క వీడియో అంతా కూడా మొత్తం చూడండి మీకంతా కూడా ఆకరణ మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశు వాళ్ళు ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే గనక విపరీత ధన ప్రాప్తి కలుగుతుంది రాజయోగం తీస్తుంది విపరీత రాజయోగం కలగడానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ధనాకర్షణకి ఎటువంటి ప పరిష్కారం చేసుకోవాలి వివిధ రంగాల్లో వాళ్ళకి ఏ వ్యాపార రంగాల్లో వాళ్ళకి అభివృద్ధి కలుగుతుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీకంతా కూడా పరిష్కారం లభిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అనంత పుణ్య ప్రాప్తి కలుగుతుంది కావున విశేషంగా మీకంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మీరు ఈ యొక్క నవగ్రహారాధన విశేషంగా ఆచరించాలి మరియు నవగ్రహాలకి జపాలు దానాలు చేసుకోవడం వల్ల గ్రహ శాంతి కలుగుతుంది మరియు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల నవగ్రహ శాంతి కలుగుతుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణాలు అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ప్రశాంతమైన జీవితం కలుపుకుంటామని అందరికీ విశేషంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు గోమాత సేవ చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం తా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది ఈ మార్గశిశ మాసంలో అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్య యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క అష్టమి తిథి రోజున దత్తాత్రేయ స్వామి వారికి ఎవరైతే విశేషంగా ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారికి అనగాష్టమి అనే వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం సిద్ధిస్తుంది గురు కటాక్షం లభిస్తుంది తద్వారా మీకంతా కూడా శుభమైన కార్యక్రమాలంతా కూడా గృహంలో సిద్ధించడానికి కళ్యాణము మరియు విద్య కాని ఉద్యోగం కోసమైనా కానీ వివాహ శుభకార్యాలు జరగడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ గురు కటాక్షం వల్ల లభిస్తుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఈ యొక్క చతుర్గ్రహ కూటమిలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి క్లుప్తంగా మీకు విశ్లేషాత్మకంగా అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ప్రతినించం కూడా స్మరణ మాత్రమైన సంతుష్టాయ నమ ఎటువంటి నామాన్ని జపాన్ని ఆచరించండి తద్వారా నామస్మరణ మాత్రం చేత దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది కావున విశేషంగా చెప్తున్నాం మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ఈ జన్మ జాతకంలో ఎటువంటి జాతకంలో ఉండే దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది కావున విశేషంగా అందరికీ కూడా చెప్తున్నాం ప్రధానంగా గోచార చక్రం అనేది మనకు గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేస్తుంది జన్మ జాతకమే ప్రధానమే జాతకము ఉంటుంది మీ జాతకంలో ఉండే రహదోషాలకి పరిష్కారం ఆచించాలి మరియు గోచార చక్రంలో ఉండే గ్రహాలకు కూడా వాటి ప్రభావం మన జాతకం మీద లేకుండా వాటికి కూడా శాంతి కలిగే విధంగా చేసుకోవడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది గురు కటాక్షం లభిస్తుంది మీకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది గోచార చక్రవశాత్తు విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చతుర్గ్రహ కూటమి అంతా కూడా ఈ యొక్క ధనస్సు రాశిలో సంభవిస్తుంది కావున అంగారకుడు రవి మరియు ఉదాదిత్య యోగంలో అంతా కూడా సంచారం చేయడం మరియు శుక్రుడితో పాటు చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది డిసెంబర్ నెలలో అంతా కూడా మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఏనాటి శని ప్రభావంలో ఉన్నారు కావున విశేషంగా శని భగవానికి విశేషంగా వీరంతా కూడా తైలాభిషేకం చేయించుకోవడం కాళభైరవ అష్టమి వస్తుంది కాలభైరవ జయంతి రోజున ప్రధానంగా వీరంతా కూడా కాలాష్టమి రోజున ఎవరైతే కనుక విశేషంగా కాలభైరవ స్వామికి ప్రీతికరంగా విశేషమైన కూష్మాండ దీపాన్ని వెలిగించాలి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల అనగాష్టమీ రోజున విశేషంగా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ స్మరణ మాత్రైన సంతృష్టాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి స్మరణ మాత్రం చేతనే దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది సకల నరఘోషం నివారణ కలుగుతుంది సర్వభూత ప్రేత పిశాసాల నుంచి భయాల నుంచి బయటపడతారు మీరంతా కూడా ఎటువంటి చెడు దృష్టి కలిగినా కానీ నివారణ కలుగుతుంది దత్తాత్రేయ స్వామి మహాశక్తివంతమైన అనుగ్రహం కలుగుతుంది కావున విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది సకల యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకున్న ఫలితం ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే గనక దత్తాత్రేయ చరిత్రని పారాయణ చేసుకుంటారు కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుందట కోటి గోవులు దానం చేసిన ఫలితం అంతా కూడా సిద్ధిస్తుందట ఈ యొక్క ఒక్క పూటలో మీరంతా కూడా వెయ్యి ఆవులు దానం చేసిన ఫలితం అంతా కూడా దత్తాత్రేయ చరిత్రని కారణం చేయడం వల్ల మీకంతా కూడా అనంతమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది తద్వారా మీరంతా కూడా విశేషంగా దత్తాత్రేయ స్వామికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించండి విశేషమైన పుణ్యయోగం చేస్తుంది అంగారకుడికి ఫలితం అంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా నవమ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ చూసుకుంటే బృహస్పతి యొక్క శుభవీక్షణ వల్ల స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు రావడం మీకు ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జనవరి ఈ యొక్క జనవరి పద్దెనిమిదో తారీఖు తర్వాత అంగారకుడు మార్పు అనేది జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు మార్పు ఉచానంలో మార్పు చెందిన తర్వాత దశమ స్థానంలో యువకరంగా ఉంటుంది అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి కానీ అదృశ్య యోగం కలిసి రావడానికి అంతా కూడా నవగ్రహాలకు అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం దత్తాత్రేయ నామస్మరణ చేసుకోవడం దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు విశేషంగా దత్తాత్రేయ స్వామివారికి అంతా కూడా అభిషేకాలు చేయించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ చరిత్ర చేయండి దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో విశేషంగా అభిషేకాలు చేయించండి తద్వారా మీకంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ రాసుల వారికి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చతుర్గ్రహ కూటమి సంభవిస్తున్నది మీకంతా కూడా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే జప హోమాది కార్యక్రమాల్లో భాగంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జప హోమాది కార్యక్రమాల్లో భాగంగా ప్రధానంగా రాజశ్యామల మూలమంత్ర జపాలు అంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన రాజ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర అంతా కూడా ఈ మాసంలో మార్గశ మాసంలో విశేషంగా పారాయణం చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అనగా వ్రతం అనేది సంభవిస్తుంది అనగా వ్రతం రోజున ప్రధానంగా అనగాష్టమి వ్రతాన్ని దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో అదృష్ట యోగం సిద్ధించడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి మూలమంత్ర హోమాది కార్యక్రమాలు ఆచరించండి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది శనగలంతా కూడా దానం చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది ప్రతినించం కూడా బీదవాళ్లకి అన్నదానం చేయడం దేవాలయ ప్రాంగణంలో వ్యతినించం కూడా అన్నదానం చేయడం గోమాత పూజను ఆచరించడం వల్ల అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి జన్మ చరిత్ర అంతా కూడా చేయండి అత్రి మహాముని అనుసాయ దేవి యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మీకంతా కూడా దత్తాత్రేయ స్వామివారి త్రిముద్రాత్ముడు ప్రధానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా అవతారం ఏ రకంగా ఎత్తారు అవతార చరిత్ర అంతా కూడా మీకంతా కూడా పారాయణం చేయించండి తద్వారా మీకంతా కూడా అదృష్ట యోగం సిద్ధించడానికి దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయించడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతోషాయ నామాని జపాన్ని ఆచరించండి జై గురు దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీ గురు దాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మాసాంతంలో విశేషమైన శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక్ ధన్లాభం సిద్ధించడానికి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధి